అత్యవసర చికిత్స అనేది ఒక్కొక్కరిలో ఒక్కొక్క విధంగా చేయాల్సి వస్తుంది. కొంతమంది పేషెంట్స్లో ఏంటంటే మన హాస్పిటల్కి తీసుకువచ్చినప్పుడు పల్స్ ఉండదు, అంటే నాడి దొరకదు. సో వాళ్ళు చేసే అత్యవసర చికిత్స వేరేది. అలాంటి పల్స్ లేని వాళ్ళు, అంటే నాడి లేని పర్సన్స్లో, నాడి లేని పేషెంట్స్లో అత్యవసర చికిత్స ఎలా ఉంటుందంటే వెంటనే ఛాతీ పైన మసాజ్ చేయటం, సిపిఆర్ అంటాం దాన్ని, కార్డియోపల్మనరీ రిససిటేషన్, అలాంటి మసాజులు చేయటము, దాని తర్వాత గాలి అందించటం, ఇలాంటి ప్రక్రియ అనేది emergency treatment లాగా వస్తుంది, అత్యవసర చికిత్స అంటుంది. సో ఇలాంటి సిపిఆర్ చేయటం కోసం ఒక డాక్టర్ కానీ, నర్సు కానీ, టెక్నీషియన్ కానీ అవసరం లేదు, ఎవరైనా చేయొచ్చు. కాకపోతే చిన్న ట్రైనింగ్ ఉంటే ఎవరైనా చేయొచ్చు. ఎందుకంటే ఇలాంటి అత్యవసర ప్రమాదం ఎవరికైనా రావచ్చు. మన ఇంట్లో వాళ్ళకి కావచ్చు, మన ఫ్రెండ్స్కి కావచ్చు, మన బంధువులకు కావచ్చు, ఒక బస్సులో ప్రయాణిస్తూ ఉంటే తోటి ప్రయాణికులకు కావచ్చు, ఎవరికైనా కూడా ఇలాంటి రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాంటి టైంలో మనం ఈ అత్యవసర చికిత్స విధానం అంటే బిఎల్ఎస్ అనే సిపిఆర్ అనే విధానం మనం తెలుసుంటే ఒక ప్రాణాన్ని కాపాడటానికి ఆ అత్యవసర సమయంలో ఉపయోగపడుతుంది. అది ఒక రకమైన అత్యవసర చికిత్స. ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే హార్ట్ అటాక్ వచ్చింది. సో దాంట్లో కూడా అత్యవసర చికిత్స చేయాల్సి వస్తుంది. పేషెంట్ మనకి వచ్చిన వెంటనే ఈసీజీ చేసుకుంటాం. చేసిన తర్వాత తెలుస్తుంది దాంట్లో ఏమన్నా ప్రమాదం ఉందా లేదా అనేది. అలా కాకుండా ఆ ఈసీజీ ప్రకారం హార్ట్ అటాక్ లాగా ప్రూవ్ అయిందనుకోండి, వెంటనే అత్యవసర చికిత్స మొదలు పెట్టాల్సి వస్తుంది. దీంట్లో అత్యవసర చికిత్స ఎలా ఉంటుందంటే లోడింగ్ మెడికేషన్ ఉంటుంది. ఆస్పిరిన్ ట్యాబ్లెట్ అని, క్లోపిడోగ్రల్ అని, సో అలాంటి కొన్ని లోడింగ్ మెడికేషన్స్ ఇస్తాయి, అంటే రక్తం పలచబడే మందులు. దాంతోపాటు వెంటనే ఆ యొక్క ఏదైతే బ్లాక్ అయిందో, రక్తనాళాలు బ్లాక్ అయిన హార్ట్లో వాటిని తెరవటం కోసం యాంజియోగ్రామ్ చేసి ఒకవేళ బ్లాక్ ఉంటే స్టంట్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇదన్నీ కూడా అత్యవసర ట్రీట్మెంట్. మనకు పేషెంట్ వచ్చిన 90 నిమిషాల లోపు ఈ ట్రీట్మెంట్ అంతా అయిపోగొట్టాలి. సో అది ఒక రకమైన అత్యవసర చికిత్స. అలాగనే స్ట్రోక్ పేషెంట్లు వస్తారు, అంటే పెరాలసిస్, పక్షవాతం. ఆ పక్షవాతం వచ్చినప్పుడు వితిన్ 3.5 అవర్స్లో మన హాస్పిటల్ తీసుకువస్తే emergency treatment అంటే అత్యవసరంగా చేసే చికిత్స విధానమే డిఫరెంట్గా ఉంటుంది. సో పేషెంట్ వచ్చారనుకోండి, మనకు 3.5 గంట లోపే, లక్షణాలు మొదలు 3 గంటల లోపే వెంటనే సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ తీసుకొని దాంట్లో రక్తనాళాలు బ్లాక్ అవ్వటం వల్ల ఆ స్ట్రోక్ వచ్చినంటే ఆ రక్తం గడ్డ ఏదైతే ఉందో రక్తనాళాల్లో దాన్ని కరగటం కోసం పవర్ఫుల్ ఇంజెక్షన్ ఇస్తాం. సో దానివల్ల ఏమవుతుందంటే వచ్చే 95 రోజుల్లో పేషెంట్ ఇంప్రూవ్ అవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. ఒకవేళ 3.5 నుంచి 4 గంటలు రాలేదనుకోండి, అలాంటి పవర్ఫుల్ ఇంజెక్షన్ ఇవ్వలేం, ఆ ఛాన్సెస్ ఉండదు అన్నట్టు. ఇలా అత్యవసర చికిత్స ఈ స్ట్రోక్లో ఇలా ఉంటుంది.